హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను మీకు మనం జంతికలు సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చేపిస్తాను, ఓకేనా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంతమందికి పిండి కలపడం తెలియదు కదా, ఎలా కలుపుకోవాలి ఏంటి, ఎంత పిండికి ఏమేమి వేయాలి అన్నీ చెప్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి, హాఫ్ కిలో హాఫ్ కిలో వరిపిండి తీసుకున్నాను నేను. హాఫ్ కిలోకి కొంచెం ఎక్కువ ఉందన్నమాట. మీరు అర కేజీకే చూసుకోండి. మీరు దీంట్లో నేను ఏం చేస్తానంటే ప్రతిసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఈ జంతికల్లో ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్టు నేను అలవాటు నాకు, ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు. అల్లమే కదా హెల్త్కి మంచిది, అలాగే వెల్లుల్లిపాయ కూడా హెల్త్కి మంచిది కాబట్టి వేసుకోవచ్చు, ఏం కాదు. ఇది వేసుకోకపోయినా మీ ఇష్టం, ఓకేనా? నేను మాత్రం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. అలాగే ఇదిగోండి కారం, మనం పచ్చికారం తెలుసు కదా, మనం పచ్చళ్ళు అవి పెట్టుకుంటాము, ఆ కారం ఇది. దీన్ని ఒక్కసారి మనం తగినంత సాల్ట్ వేసేసుకొని ఇదిగో రుచికి సరిపడా, ఇంత అంతం లేదు, మీకు కారం ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను కారానికి సరిపడా వేసాను అనమాట. మాకు ఎంతైతే కారం తింటారో పిల్లలు దానికి సరిపడా వేసాను. ఇలాగే చక్కగా కలిపేసుకునేలాగా ఉత్తి వరిపిండితే వేసుకోవాలనుకోండి మీరు. ఇలా ఇవన్నీ కలిపిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇదిగోండి ఇలా ఎసరు పెట్టాలి. దీన్ని బాగా మరగనివ్వాలి, చల్లచల్లాడుతూ మరగాలి. మనం ఎసరు మరుగుతుంటుంది కదా, అలా మరగాలి. మరిగిన తర్వాత ఆ నీళ్ళు ఈ పిండిలో వేసుకొని కలుపుకుంటే ఉత్తి జంతికలు ఉత్తి వరిపిండితో బాగుంటాయి, ఓకేనా? నేను ఇప్పుడు కొంచెం శనగపిండి వేసి వేస్తాను అన్నమాట. అలాగే నువ్వులు కూడా వేస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం చక్కగా ఇవన్నీ కలిసే వరకు కలిపేసుకుని ఇదిగోండి వాము ఇసుక ఉంటుంది కదా, ఎప్పుడైనా సరే కడుక్కోవాలి నీట్గానే, ఓకేనా? వాము వేసేసుకుందాం. ఇప్పుడు నీట్గా కడుక్కోవాలి. తినేటప్పుడు పడింది అనుకోండి పంటి కింద చాలా చిరాగ్గా ఉంటుంది. వాము వేసేసుకొని మనం నీళ్ళు మరిగే లోపల ఇవి కలిపేసుకుందాం. మీరు అర కేజీ పిండికి చూసుకోండి, అర కేజీకి పెద్ద ఏం కాదు. నేను ఒక రెండు గుప్పులు పిండి ఎక్స్ట్రా ఉందంతే. ఉత్తి వరిపిండితో చేసుకున్న చాలా బాగా వస్తాయి. ఇదిగో చూసారా, నీళ్ళు మరిగట్టేస్తున్నాయి కదా. ఇంకో కొంచెం ఎసర్లాగా మరగాలి, మరిగితే అప్పుడు గుల్లగా వస్తాయి. ఆయిల్ కూడా పీల్చవండి ఈ జంతికలు, చక్కగా తినచ్చు పిల్లలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇగో నువ్వులు మీ ఇష్టం, నువ్వులు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మీ ఇష్టం. నేను నేను ఏదైతే ఎలా అయితే చేస్తానో మీకు అది చేసి చూపిస్తున్నాను అంతే. ఓకేనా? నేను ఏ రకంగా చేస్తుంటానో అలా చేసి చూపిస్తున్నాను, కానీ మీ ఇష్టం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల జంతికలు ఏగిన ఏగేటప్పుడు కానీ మనం తినేటప్పుడు కానీ మంచి ఫ్లేవర్ వస్తుంది. పైగా అల్లం వెల్లుల్లి కూడా మంచిదే కదండి తింటే ఒంటికి. ఓకేనా? ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇలా వేడి నీళ్ళు వేసుకుందాం. ఇలా వేసుకొని చక్కగా శనగపిండి లాస్ట్లో వేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే శనగపిండి నేను ఎంతో వేయను, ఒక నూట యాభై గ్రాములు వంద గ్రాములు లేదా ఓ పావు కిలో, మీకు నచ్చినంత వేసుకోండి. వంద గ్రాములు వేసుకున్నా బాగుంటాయి, నూట యాభై గ్రాములు వేసుకున్నా బాగుంటుంది, అర కేజీకి అర కేజీ వేసుకున్నా బాగుంటాయి. దాంట్లో మనకి ఇంత అంత ఏమీ లేదు. ఓకేనా? నేను ఒక పావు కిలో వేస్తానేమో అంతే. ఓకేనా? ఇప్పుడు మనం ఎసరు మరిగిపోతుంది, మనం నీళ్ళు పోసేద్దాం. నీళ్ళు పోసేసి చక్కగా మనం ఈ పిండిని కలిపేసుకోవచ్చు. ఇలా పోసేసుకొని ఓకే ఒక్కసారి కలిపేసుకొని చూసుకుంటూ ఉండాలన్నమాట. పిండి మరీ పలచగా అయిపోయింది అనుకోండి, జంతువులు ఎలా వస్తాయి మనకు తెలుసు కదా, ఉక్కుపోతుంది పిండి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళు ఎప్పుడైతే వేసామో పిండి ఉక్కుపోతుంది కాబట్టి జంతికలు చక్కగా క్రిస్పీగాను గుల్లగా వస్తాయన్నమాట. శనగపిండి పైన వేసుకున్నా సరిపోద్ది. మనం శనగపిండి ఒక్కక్కర్లేదు కదా, తర్వాత లాస్ట్లో వేసుకొని కలుపుకోవచ్చు. నీళ్ళు పడతాయి. అయితే ఎసరు దగ్గర దగ్గర మీరు ఒక లీటర్న్నర నీళ్ళు పడతాయండి. ఇన్కేజ్ ఒకవేళ మనకు సాలకపోయినా చన్నీళ్ళు గ్లాసులు వేసుకొని కలిపేసుకోవచ్చు లాస్ట్లో, ఏమీ కాదు. సరే, మీకు కలిసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? మొత్తం అంతా కలిపిన తర్వాత మీకు చూపిస్తాను. శనగపిండి కలిపేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఒకసారి మనం అంతా కలిపేసుకొని చేతితో కలిపేసిన తర్వాత చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం శనగపిండి వేసేసుకుంటాం. నేను పావు కిలో కూడా వేయట్లేదు, ఒక నూట యాభై గ్రాములు ఉంటుంది అంతే. పావు కిలో వేద్దామనుకున్నాను కానీ అక్కర్లేదు, సరిపోతుంది. ఓకేనా? మీకు తోచినంత అర కేజీ వేసుకోవచ్చు, పావు కేజీ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదంతా కూడా చక్కగా ఒకసారి అంతా కలిసేలాగా చేతితో కలుపుకుంటూ, ఏమైనా కొంచెం వాటర్ తక్కువైందనుకోండి, చూసారు మనం పిండి ఇలా ఉక్కాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి వేసాం కదా శనగపిండి, మనకు కొంచెం మళ్ళీ గట్టిదనం వస్తుంది. ఈ పిండి కలాలి కదా, అందుకనేసి కొంచెం వాటర్ వేసుకుంటూ మనం దీన్ని ముద్దలాగా కలుపుకోవాలి.
ఉప్పు అది నాకు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఇదే టైంలో చక్కగా చాలపోతే ఒకసారి కొంచెం నోట్లో పెట్టుకొని చూసుకోండి. చప్పగానే అనిపించాలి, మరి ఉప్పుగా ఉందనుకోండి వేగిన తర్వాత ఉప్పు కసిమైపోతుంది. అందుకని ఇప్పుడు పర్వాలేదు, ఉప్పు తెలుస్తుంది అనుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే సరిపోయింది. కారం చూసారా రెడ్గా కనిపిస్తుంది, పచ్చికారం వేసాం కదా, బాగుంటుంది. కావాలంటే మీరు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కారం తినేవాళ్ళు. లేదనుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు, పండు పచ్చిమిర్చి ఉంటాయి కదా, ఆ పచ్చిమిర్చిని కూడా చక్కగా మిక్సీ పట్టేసేసి కలిపేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు, మునగాకు కూడా వేసుకుంటే పిల్లలు ఉన్నవాళ్ళు, చంటి పిల్లలు ఉన్నవాళ్ళు చాలా మంచిది. నేను ఇంకా అవేమీ వేయట్లేదు. చూసారు కదా, నేను ఏ అయితే వేసానో అవే అన్నమాట. ఇంక ఉప్పు అది సరిపోయింది. ఇంక ఇప్పుడు మొత్తం దీన్ని ముద్దలాగా కలిపిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చూసారా, చక్కగా ముద్దలాగా ఇలా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. కొద్దిగా జారుగా ఉండాలి, ఇదిగో ఇలా ఉండాలి. జంతికి వేసేటప్పుడు మనం గట్టిగా ఒత్తుకోకుండా చక్కగా గట్టిగా నొక్కామనుకోండి చేతులు పీకేస్తే, కానీ ఇలా కొంచెం లూజ్గా ఉంటే తొందరగా జంతిక అనేది వేసేసుకోవచ్చు మనం. ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం చక్కగా మీరు నానబెట్టడాలు అది ఏమి చేయక్కర్లేదు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవడం, మరిగే లోపల ఇది చక్కగా నాన ఉంటుంది, మనం డైరెక్ట్గా వేసేసుకోవటమే. ఓకేనా? ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ వెలిగించుకొని. ఇదిగోండి స్టవ్ వెలిగించుకొని చక్కగా మనం ఆయిల్ పెట్టుకున్నాము. అయితే ఎప్పుడైనా కానీ ఆయిల్ ముందు బాగా కొంచెం ఆయిల్లో పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత మనం జంతికి వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ ఏడెక్కుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చేతుల్ని తడి చేసుకొని ఇదిగో ఇలాగా ఇలా చక్కగా మనం మరీ నిండుగా పెట్టేసుకుంటే అది బయట నుంచి వచ్చేస్తామన్నమాట. చాలు, అలా కొంచెం హెల్త్గా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, రైస్ బ్రాండ్ ఆయిలే వాడండి. ఇలాంటి పిండి వంటలకి రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుకుంటే మంచిది. పామ్ ఆయిల్ ఎక్కువగా వాడకండి, అంత మంచిది కాదు. ఓకేనా? అయితే నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, ఒక చేత్తో వీడియో తీస్తూ మీకు చూపిస్తున్నాను కాబట్టి జంతికి వేయడం మీకు కనిపి అదే తెలియదు, నేను చూపించలేను. ఓకేనండి? అందుకని జంతికి వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఒకే చేత్తో నేను ఎప్పుడు కూడా ఎన్ని వీడియోలు పోస్ట్ చేసినా కానీ, ఎన్ని ఎన్ని రకాల పిండి వంటలు వండినా కానీ ఒక చేత్తోనే నేను వీడియో తీసుకుంటూ ఒక చేత్తోనే మీకు చేసి చూపిస్తూ ఉంటాను అన్నమాట. ఓకే అండి? సరే, ఇప్పుడు మరిగిపోయింది ఆయిల్ చూసారా, అదిగోండి అలా మరగాలి. కొంచెం పిండి వేసి చూస్తే మనకు తెలిసిపోద్ది. ఓకేనా? ఇప్పుడు జంతికేసి మీకు చూపిస్తాను.
చక్కగా ఒక ఐదు జంతికల కింద వేసాను నేను. వెమ్మటే ఎప్పుడు కూడా దాన్ని తిరగేయకూడదు, అది ఏగింది అని అనిపించినప్పుడే మనం తిరగేయాలి, లేదంటే విడిపోతాయి అన్నమాట. ఓకేనండి. అయితే నేను పెద్ద పెద్ద జంతికల కింద వేసేస్తాను, ఎందుకంటే మా అమ్మాయి ఊరు వెళ్తుంది, చాలా లాంగ్ అన్నమాట, యూపీ. ఓకేనా? అంత దూరం వెళ్ళడానికి ఈ జంతికల పలంగా పెట్టామనుకోండి, ప్లేస్ తెలియదు కదా, ప్లేస్ ఎక్కువ ఆవరించేస్తుంది. అందుకనేసి ఒకటి కింద వేసేసి వాటిని శుభ్రంగా పొడి కింద నలిపేస్తాను అనమాట. చేతితోటి ఇలా స్మాష్ చేసేస్తే అయిపోతుంది. చూసారా కలర్ మారింది చూడండి, ఇది కలర్ మారింది కదా, తీసేసుకోవటమే. అలా ఒకటి ఒకటి కలర్ మారిపోతుంటే తీసేసుకోవటమే. ఓకేనా? ఇప్పుడు తీసేద్దాం వీటిని. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చాయో. అయితే ఇవి ఎంత గుల్లగా ఉంటాయంటే ఇదిగోండి చాలా బాగుంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, తింటుంటే మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. కరకరలాడుతూ నువ్వులు వేసామా, పచ్చికారం వేసామా, చాలా బాగుంటాయి. ఓకేనా? ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి. అదే పిల్లలు అనుకోండి, కొంచెం మునగాకు, కొంచెం కరివేపాకు మిక్సీ పట్టండి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద వేసేసి కలిపేసండి. పచ్చికారం ఇంకా అది ఏమి వేయక్కర్లా, కొద్దిగా విడిగా నువ్వులు వేసుకోండి. అయితే నేను ఇప్పుడు ఇవి జర్నీలో పట్టుకెళ్ళడానికి కాబట్టి నేను ఇలా ఉంచనండి జంతికలు. ఓకేనా? వీటిని కలిపేస్తాను అనమాట. ఇలా ఇలా అనేసి ప్యాక్ చేసేస్తాను. జర్నీలో ఎప్పుడైనా మనం ఇలా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా చేసుకుంటే కనుక చాలా ఉపయోగపడతాయి. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఇదిగోండి ఒకటే జంతిక కింద వేసేస్తాను అనమాట. ఓకేనా? ఫైనల్గా ఎంత ఈజీగా అయిపోతుందో చూసారా. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది జంతికలు ఏగడానికి. చక్కగా స్టవ్ కింద పెట్టేసుకొని అందరూ అందరి కూడా ఇప్పుడు నుంచొని చేసేలాగా ఉంటాయి కాబట్టి స్టవ్ కింద పెట్టేసుకొని చక్కగా కూర్చొని చేసుకుంటే ఓపికగా తక్కువ ఖర్చుతో బోల్డ్ అని అవుతాయి. పిల్లలు ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా, పిల్లలు ఏదైనా కావాలని అడిగినప్పుడైనా అన్ని రకాలు మనమే ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇలాంటి వీడియోలు బోల్డ్ అని వస్తూ ఉంటాయి, చూసుకోండి, చూసి నేర్చుకోండి. ఫైనల్గా అయిన తర్వాత మళ్ళీ మీకు ఒక్కసారి లాస్ట్లో చూపిస్తాను ఎలా అయినాయి ఏంటనేసి. ఇదిగోండి చక్కగా లాస్ట్కి ఫైనల్గా జంతికలు రెడీ అయిపోయాయి. కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూసారా. చిన్న చిన్న జంతికలు వేసుకోవచ్చు, అలా పెద్దగా అయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఎక్కడికైనా మనం జర్నీలో వెళ్ళినప్పుడు నేను ప్యాక్ చేసి అది కూడా ఛానల్లో పెడతాను, చూడండి ఎలా ప్యాక్ చేసుకోవాలో. ఓకేనా? నువ్వులు చూసారా ఎలా కనిపిస్తున్నాయో. చక్కగా తింటుంటే ఎంతో మంచి ఫ్లేవర్తో, ఎంతో రుచిగా, కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను చేసినట్టుగా కరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలా పచ్చికారం ఇవన్నీ వేసి చేసుకుంటే, నువ్వులు వేసి వామ్ అది ఎక్కువగా వేసుకోండి. ఏదైతే వేసామో అవన్నీ కూడా ఆరోగ్యకరమైన ఫుడ్డే. నువ్వులు మంచిది, అలాగే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిది, వాము మంచిది.
ఓకేనా? అన్నీ కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి ఎక్కువ ఎక్కువ వేసుకొని చేసుకుంటే పిల్లలకు కూడా చాలా మంచిది. అలాగే మీరు చేసేటప్పుడు మునగాకు కరివేపాకు చెప్పాను కదా, రెండు మూడు సార్లు చెప్పాను ఆల్రెడీ మీకు. అది కూడా పేస్ట్ చేసి వేసుకుంటే కనుక అసలు ఆనవాళ్ళు తెలియదు, రుచి అనేది తేడా రాదు. ఎంతో ఆరోగ్యకరంగా పిల్లలకి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఓకేనా? చూసారు కదా లాస్ట్ వరకు మీరు పిండి అది ఎలా కలిపాను, ఏంటి జంతికలు ఎలా వేసాను, అసలు ఎన్ని అవే చూసారా. ఇదిగోండి ఇంత పెద్ద గిన్నెతో గిన్నెడు మనం వేసింది ఎంతండి, మొత్తం అంతా కలిపి శనగపిండి వరిపిండి అన్నీ కలిపి ముప్పావు కిలో ఉంటుంది. ఓకేనా? కిలో వండుకుంటే ఇంకెన్ని వస్తాయో చూడండి. ఎక్కడికన్నా జర్నీలోకి బాగా ఉపయోగపడతాయి మీకు. ఛానల్ నచ్చితే కనుక ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్, నా ఛానల్ కాదు మన ఛానల్ అనుకుంటూ ఫాలో అవుతూ ఉండండి నా ఛానల్ని. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు నేను రేపు కానీ ఎల్లుండి కానీ అలాగే సోడిపిండి తెలుసు కదండి, సోడిపిండి నువ్వులేసి అది కూడా వామ్ వేసి మళ్ళీ సేమ్ ఇలాగే ఎలా అయితే జంతికలు చేశానో దా వాటితో కూడా నేను చేసి చూపిస్తాను, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి. ఈ వీక్లోనే ఛానల్ని ఆ ఛానల్లో అదే వీడియోని అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఛానల్ ఫాలో అవ్వండి. Thank you అండి.